ఉక్రెయిన్ విద్యుత్ వ్యవస్థలే లక్ష్యంగా రష్యా అయితే దాదాపు రాత్రి రెండు వందల క్షిపణులు అలాగే డ్రోన్లతో విద్యుత్ అంటే పవర్ గ్రిడ్ల పైన అయితే దాడి చేసింది. దాంతో ఉక్రెయిన్లో కొన్ని లక్షల ఇళ్ళకైతే పవర్ కట్ అయిపోయింది. పవర్ అంతరాయం ఏర్పడడంతో చాలామంది చలికి చాలా తీవ్ర పరిస్థితులు అయితే ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ మనకంటే ఎక్కువ చలి ఉంటుంది. మామూలుగానే అక్కడ చల్లదనం ఎక్కువ, ఇప్పుడు ఇంకా చల్లదనం ఎక్కువ. దీంతో ఇప్పుడు రష్యా చేస్తున్నటువంటి ఈ దాడుల్లో ఉక్రెయిన్ అయితే గజగజ వణికిపోయే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇది వారంలో రెండోసారి ఈ దాడి జరగడం పవర్ గ్రిడ్ల పైన. సంవత్సరం మొత్తం చూసుకున్నట్లయితే పదకొండవసారి రష్యా ఇలా క్షిపణులతోనూ డ్రోన్లతోనైతే దాడి చేసింది. అయితే ఉక్రెయిన్ చేస్తున్నటువంటి అంటే అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ సహాయంతో ఉక్రెయిన్ చేస్తున్నటువంటి కొన్ని అపరిమిత దాడుల వల్ల, అంటే తనకు మించిన దాడుల వల్ల ఇప్పుడు రష్యా అయితే ఏ ఏ విధంగా కూడా ఉక్రెయిన్ని ఆక్షేపించడం కానీ క్షమించే పరిస్థితులు అయితే రష్యా లేదు.